Indur ప్రజలందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. మన ఇందూరు నగరం నందు ఈశాన్య భాగంలో వెలిసినటువంటి శ్రీ Neelakanteshwara Swamy వారి యొక్క విమాన రథోత్సవము మాఘశుద్ధ సప్తమి రోజున సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు Rathotsavam నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఉదయం నుంచి స్వామివారికి అభిషేకము, అర్చనలు మరియు భక్తులకు దర్శనార్థము దర్శనాలు చేయించడం జరుగుతుంది. ఉదయం ఐదు గంటలకు స్వామివారి అభిషేకము, దేవస్థాన అభిషేకము నిర్వహించి స్వామివారికి వెండి కవచం తొడిగి దాని తర్వాత భక్తుల చేత అర్చనలు చేయించి సాయంత్రము ఐదు గంటల ముప్పై నిమిషాలకు స్వామి యొక్క ఉత్సవ విగ్రహాలను విమాన రథోత్సవ ఉత్సవంగా ఊరేగింపు తీసుకోవడం జరుగు చేయడం జరుగుతుంది. ఆలయానికి పద్నాలుగు వందల సంవత్సరాల చరిత్ర గల ఈ ఆలయానికి ఈ ఆలయం నిర్మించేటప్పుడు కేవలము తల్లి కొడుకులు ఇద్దరు మాత్రమే ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయం నిర్మించే సమయంలో తల్లి పుత్రునికి సద్ది అంటే టిఫిన్ తెచ్చేది, ప్రతిరోజు టిఫిన్ తెచ్చేది. చిట్ట చివరన బాలుడు శిల్పి శిఖర స్థాపన చేసే సమయంలో అమ్మకు చెప్తాడు కదా, అమ్మ టిఫిన్ పెట్టేసి వెనుక చూడకుండా వెళ్ళిపో అని చెప్తాడు. అంతటా ఆ అమ్మ కొద్ది దూరం వెళ్ళిన తర్వాత పుత్రవాత్సల్యంతో అయ్యో ఎన్నడలేంది నా కొడుకు ఈరోజు ఈ విధంగా ఎందుకు చెప్పాడు అని వెనుక తిరిగి చూసేసరికి ఆ బాలుడు అక్కడనే అదృశ్యమైపోతాడు. అయ్యో నేను వద్దు అన్నా కూడా నేను చూశాను అని తల్లి ఆ బాధను భరించలేక అక్కడనే ఎక్కడి నుంచి చూసిందో అక్కడనే సది సమాధి తీసుకోవడం జరుగుతుంది. ఆ శిల్పి వాళ్ళ వంశీయులలో ఒకలకు కలలో కనిపించి ప్రతి మాఘశుద్ధ సప్తమి రోజు నేను ఊరేగింపుగా వెళ్ళి తల్లిని దర్శనం చేసుకుంటాను అని చెప్పి చెప్తాడు. అప్పటి నుంచి ప్రతి మాఘశుద్ధ సప్తమి రోజున ఆ శిల్పి ఉత్సవ విగ్రహం ఉత్సవ విగ్రహాల ప్ర దీంట్లో వచ్చి ఆ తల్లిగౌరి దాకా వెళ్ళి తల్లిని దర్శనం చేసుకొని మళ్ళీ తిరిగి వస్తాడు.
ఈ నిజామాబాద్ ఇందూరు పట్టణంలో వెలిసినటువంటి శ్రీ స్వయంభూ అయిన శ్రీ నీలకంఠేశ్వరుడు ఘన చరిత్ర కలదు. ఇది సుమారుగా పద్నాలుగు వందల సంవత్సరాల చరిత్ర ఉంది. దీన్ని కాకతీయుల కాలంలో నిర్మించినట్లుగా చరిత్రకారులు మరియు చరిత్ర చెప్తుంది. అలాగే ఎంతో ప్రసిద్ధి కలిగిన ఈ శివాలయంలో రథసప్తమి వేడుకలను పురస్కరించుకొని మేము దేవాదాయ శాఖ తరపున భక్తులకు అన్ని విధాలైన సౌకర్యాలను కల్పించడం జరిగింది. అలాగే దీనిలో భాగంగానే రంగు రంగులను వేయడం జరిగింది. అలాగే విద్యుత్ దీపాలంకరణ, బ్యారికేడ్లు, చలువ పందిర్లతో సహా అన్ని విధాలుగా మంచినీటి వసతి భక్తులకు కల్పించడం జరుగుతుంది మా తరపున. ఉదయాన్నే నుంచి స్వామివారి అభిషేకాలు, అర్చనలు, తర్వాత తదుపరి నాలుగు గంటలకు మన నీలకంఠుడి Rathotsavam అత్యంత వైభవంగా ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా విమాన Rathotsavam జరుగుతుంది. ఇది అనాదిగా వస్తున్న ఆచారము. మనము నీలకంఠేశ్వర జాతరగా పిలుచుకుంటున్నాము నిజామాబాద్ పట్టణవాసులము. దీనిలో భాగంగానే నుంచి గుడి ముందు నుంచి తల్లిగోరి వరకు వెళ్ళి తిరిగి తల్లిగోరిని దర్శించుకొని మన గుడి వరకు వచ్చి ఆగిపోతుంది. తర్వాత తదుపరి చక్కెర స్నానం ఉంటుంది స్వామివారికి మరుసటి రోజున కోనేరులో పుష్కరిణిలో. దీన్ని పురస్కరించుకొని భక్తులందరూ అధిక సంఖ్యలో హాజరై స్వామివారి కృపకు పాత్రలు కావాలని నా యొక్క మనవి.